బాగా పండిన బనానాలు ఉంటే అస్సలు పడేయకండి. నేనైతే ఇలా హెల్తీగా బనానా ప్యాన్ కేక్స్ చేశాను. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి పర్ఫెక్ట్ స్నాక్ రెసిపీ. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ నేను ఇక్కడ నాలుగు బాగా పండిన బనానాలు తీసుకున్నాను. వీటిని తొక్కవలు చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లోనే వన్ థర్డ్ కప్ బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా పలుకులు లేకుండా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ పెట్టుకొని ఇందులోకి అరకప్పు దాకా గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసిన బనానా పేస్ట్ కూడా వేసి కొద్దిగా ఉప్పు అలాగే తగినంత వాటర్ కూడా వేసి ఎక్కడ కూడా లమ్స్ లేకుండా స్మూత్గా కలుపుకోవాలి. ఉండలు అనేవి అస్సలు ఉండొద్దు. ఇలా స్మూత్గా బాగా బీట్ చేయాలి. కన్సిస్టెన్సీ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసి ఇలా ప్యాన్ కేక్స్ వేయాలి. అండ్ వీటిని ఎక్కువగా స్ప్రెడ్ చేయొద్దు, తిగ్గానే వేయాలి. కొద్దిగా ఆయిల్ని వేసి చక్కగా రెండు వైపులా రోస్ట్ చేయాలి. అంతే, మిగతావన్నీ ఇలానే రోస్ట్ చేసి ఒక ప్లేట్లో తీసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలకి హెల్దీ కూడా. వేడివేడిగా పిల్లలు ఇష్టంగా తింటారు. నేను తీసుకున్న క్వాంటిటీకి ఎయిట్ అయ్యాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.